రామలింగం, ఈ సంబరం ఎవరిదంటే గట్టిగా చెప్పాలంటే ఆవులోని కుటుంబంలో ఆవులోని బలగం అంటే వెనకటి నుంచి పేరు తగిలింది.
అవును, మునాది కాదు పేరు.
నడిగూడెం ఓగోడు ఓగోడు బలగం ఇదంతా.
ఓవాడు నడిగడు.
ఓగోడు బలగం ఆవులోని సంవత్సరం.
అవును
చంద్రయ్య గారు ఊరి బయలుపోయిండు.
అవును అవును.
సచ్చినాడు సావు, పుట్టినాడు పురుడు, పెరిగినాడు పెళ్లి, ఆఖరి కడలగ్గం.
చావు కడలకం కడలకం.
చంద్రయ్య గారి పేరు మీదకెళ్ళి భవానీ నరసయ్య గారు నాయన కంపనెత్తున పెట్టుకొని పోతుంటే ఇంతమంది కన్యలు.
జనం చూడరు.
ఒక బిడ్డ భద్రమ్మ గారు ఎందుకు కాళ్ళు కడిగి బట్టు పెట్టి బండకు దానం చేసి పెట్టితోటి ఇట్లాంటి పేరు అందరికీ దొరకదు.
దాని చేశారు. రాదు రాదు
గెంగెద్దైనా అందరికీ నోసుకోవాలి.
రావు, రెండు రావు అందరికి.
అయితే ఈయన పేరు ఏం పేరు? చంద్రయ్య గారి పేరు మీదకి వెళ్ళి ఎన్ని రూపాయలు అడుగుతున్నావు, ఎంత పుల్లు బాటిలు అడుగుతున్నావు? నరసయ్య గారు ఇద్దామా ఇయ్యొద్దా అనే ఆలోచన మీద ఉన్నాడు.
అవును అవును
మనకిచ్చేది 1,50,000.
అవును అవును.
ముసల్లాని ఖర్చు, ఈ ఖర్చు.
రెండు ఖర్చులు.
మరి ఇంకా కిరణ్ రాలే, నాయ కిరణ్ వస్తే అక్కడనే ఫోన్ పని పడతాడు.
అక్కడ దూరం ఉండే
మా మధు ఉన్నాడు, మా నోరు పని చెయ్య.
నువ్వని నర్సయ్య గారు, పవను రాములయ్య గారు, పేరు మీద పిల్లగాడు కాకుండా ఇక్కడికి ఇక్కడికి రేవంత్ రెడ్డి నువ్వు ఆపిగా రేవంత్ రెడ్డి అబ్బాయి కాకుండా అయ్యా అక్కడికి ఇక్కడికి ఒక ఎలక్షన్ ఆడిపోతున్నాను.
రావులే గారు నోరు అయ్యా నోరు కానివే. అవును, ఒరే నీ పేరు రొట్టె, నీ రొట్టె పీతల పడుతుంది రాయాల బాబు.
అయ్యా అయ్యా రాజయ్య రామచంద్ర గారి పేరు మీద ఆవులో సంవత్సరం వంటగా నల్లగొండ జిల్లాకే పేరు. ఏది ఓగోడు అయ్యా ఆవులోని పేరు పెద్ద పేరు.
ఆవులోరు పేరు. అవును, పెద్ద పేరు.
మనకి ఇవాళ 1,50,000 నర్సయ్య గారు రాములయ్య గారు ఇచ్చేది
1,50,000 లక్ష. ముసలాయన పైసలే బ్యాంకులు ఉన్నాయట 8,50,000.
8 లక్షలు.
నాకు కలపతి ఇరవై నిజం.
అయ్యా
ఎల్లురా కొడక పట్టుకు, ఎల్లురా కొడక కుస్తీకి, రారా కొడక యుద్ధానికి.
పట్టుకుంటుంది. అవును, ఇచ్చాను పడుతుంది ఊరి పల్లెని అది
ఉక్కుష్టాలు ఊరుపాలు, అమరతాలు అడిపాలు. కొంచెం పోనికి పెత్తనం రాకూడదు, కొంచెం కూర్చొని కుంటకు ఎక్క రేసులు పెట్టకూడదు.
లెసలు పేరు పెడితే బొమ్మలు పడి.
నరవంతురాన స్త్రీ రాకూడదు, నరం మీద పుండు పుట్టకూడదు.
అవును,
కోతికి పెత్తనం రాకూడదు, కోమటాయనకు పటేలు గిత్తనం రాకూడదు.
ఉన్నది ఉన్నది జనాలు.
ఆయన కొంచెం కొంక రాముడు పక్క కవికి రాముడు కుక్క.
అవును
అరే బాబు, ఏమి లేదు ఏతులు ఎక్కువ, సెల్లని పైసలకు గీతలు ఎక్కువ, బక్క కొడుకు కసరు ఎక్కువ, అయ్యా చేతగాని వానికి మాటలు ఎక్కువ.
అవును అవును.
అయితే మనం ఇచ్చేది 1,50,000.
నర్సయ్య గారు రామయ్య గారు ఇచ్చేది.
నరసయ్య గారు బొంబాయిలో, రాములయ్య గారు కొడుకు రాములయ్య గారు బొంబాయిలో సంపాదిస్తుడు.
అవును,
నరసయ్య గారు ఇక్కడ సంపాదించినా కానీ కిరణ్ అమెరికాలో సంపాదిస్తుడు.
అమెరికా అమెరికా.
అమెరికా డబ్బు డాలర్లు ఇంత కొత్త కొత్తలు ఇవ్వాలి.
అవును, డాలరు. అవును, మరి ఈ పట్టు కాదు చంద్రయ్య గారి పేరు మీదకెళ్ళి అయ్యా
ఆటపాటి ఆఖరి దానం.
ఎందుకంటే ఆరు ఆటలు కోసి ఇంతమంది చూడలు
అవును. అవును.
ఎద్దు పిల్లగాడు కాకుండా ఒక ఆట పోలీసులు పట్టుకోవాలి.
పోలీసులు పట్టు.
వద్దు, వద్దు, వద్దు.
ఒరే, ఒరే, ఇచ్చిండ్రా?
వెనక పక్కన చల్లైందో. నగరకల్లా ఉండేది.
లారీలు ఆఫీసు మొత్తం కొంటున్నారు. ఆ గజ్జలు కొనిస్తే పాట పానడు.
చక్కల బాయిలు, చక్కల బాయిలు.
యూట్యూబ్ లో పడాలి మధు ఇటు పెట్టు. ఇటు వీడు వీడు అంత పడాలి మన ఎద్దుకు గంగరాజుకు గజ్జలు కొనిస్తే పాట
నువ్వు ఇటు రా, ఇటు అడ్డంలే, ఇటు రా, వెనకకు రా.
పట్టు కాదు.
చంద్రయ్య గారి పేరు మీద ఎద్దు పిల్లగాడు.
చంద్రయ్య గారి పేరు మీద కాదు. పామును గుట్ట గొల్లలు పోతాల గర్తారు బత్తల కళ్ళు తాగి పాటలు తాగి ఒక ఆట పోటీలు పెట్టి పందెం పెట్టిన.
అవును, కళ్ళు తాగాలనుకుంటు. అవును, ఆట పోటీలు, ఆట పోటీల పందెం పట్టు నీ రొట్టె పీతలు పడుతుంది.
ఏ నేతలు పడుతుంది రే.
నేతలు ముంచుకోవాలి నువ్వు.
ఈ పట్టు కాదు, నేను చెప్పిన పట్టు పట్టాలి.
అవును, అయ్యా నువ్వు చెప్పిన పట్టు రాజయ్య ఆవులు
ఆయన పేరు మీదకి వెళ్ళి
చంద్రయ్య గారి పేరు మీదకి వెళ్ళి.
రాంగనాడు కదా పాటప్ప. అన్నం పెట్టిన వాళ్ళ పేరు, దానం చేసిన వాళ్ళ పేరు, ధర్మం చేసిన వాళ్ళ పేరు, మనం పట్టుకు తిన్నది ఒకళ్ళ పేరు.
అవును అవును అవును,
ఒకరి పూజ గొల్లలం, వాళ్ళు తన్నులు మన పిల్లలం. అయితే ఈ పట్టు కాదు, మనవాడు మధు కుమారు పట్టు పట్టాలి.
అవును, మధుకుమారి పట్టు.
ఏయ్, నువ్వు బండిది.
ఆ పట్టు పడితేనే నాకు ఇవాళ వైన్లు పుల్లుబాటు వైన్లు చెప్తాడు మా నర్సయ్య మాధవ కాడ.
చెప్తాను చెప్తాను.
మా యొక్క మా గోపాల్ కాడ పుల్లుబాటులు చెప్తాడు.
కబడ్డీ కావాలి.
కబడ్డీ కావాలి.
అదో
అడుగు ఒక ఆట ఆడాలి ఇవాళ. ఎందుకంటే ఫలించిన కార్యం తీరితే లోతు, చేసిన పట్ట నడితేనే బాట. డబ్బు బలం తిన్నాం వాళ్ళ పేరు తిని మర్చిపోవద్దు.
మంచొద్దు.
ముప్పుడేళ్ళ సంవత్సరాల ముప్పుడేళ్ళ నాడు వచ్చే మాల యాదవ గారు దండగడ ఇచ్చిండు.
అవును,
మర్చిపోయిన వాళ్ళ పేరు తిని మన సంజయ్ గారు 10,000 రూపాయలు ఊళ్ళో మంచి పేరు తెచ్చుకుంటే 10,000.
ఎన్ని కడాలు ఇచ్చిన మనం?
రే మళ్ళీ తీసుకుంటారా నీ డోలు?
వాళ్ళ సంఘంలో మర్చిపోయిన.